కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు అండగా ఉంటుంది. MLA Amilineni. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు APNGGO association భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే మరియు రాష్ట్ర APNGGO అధ్యక్షుడు. భవన నిర్మాణానికి 4 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించిన ఎమ్మెల్యే. రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఉద్యోగులకు సరైన సమయానికి వేతనాలు ఇవ్వలేకపోయారు. ఉద్యోగులకు అందాల్సిన ఏ ఒక్కటి కూడా ఆనాడు ఇవ్వకుండా అడిగిన వారిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారు. వాటన్నింటినీ చూసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలు అన్నీ అమలు చేసి ఉద్యోగులకు అండగా ఉంటున్నారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. కళ్యాణదుర్గం పట్టణంలో నూతనంగా నిర్మించిన ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్, గెజిటెడ్ ఉద్యోగుల అసోసియేషన్ భవనాన్ని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు, రాష్ట్ర అధ్యక్షులు అలపర్తి విద్యాసాగర్ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ ఉద్యోగులకు న్యాయంగా రావాల్సిన బకాయిలు, ఇతర గ్రాట్యుటీలు తప్పకుండా కూటమి ప్రభుత్వం నుంచి తప్పకుండా అందుతాయని, ఎన్నికల సమయంలో ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వం గెలుపుకు, ఇక్కడ కూడా నా గెలుపు కోసం అహర్నిశలు పనిచేశారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఒక ఏడాదికో లేదా రెండేళ్లకో పూర్తి కావు కాబట్టి సమయం పడుతుంది. అందరి సహకారంతో తప్పకుండా అభివృద్ధి చేస్తామని తెలిపారు. అనంతరం NGO సంఘం నాయకులు ఎమ్మెల్యే గారికి మొమెంటోతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో APNGO రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్, కార్యదర్శి రమణ, స్థానిక NGO నాయకుడు మాధవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అమిలినేని యశ్వంత్ బాబు గారు వచ్చి ఇదే బిల్డింగ్ లోనే వచ్చి నిజంగా మా తమ్ముని మేము ఎప్పుడూ గుర్తుంచుకుంటాం. వచ్చి మీకు ఏం కావాలి, మీకు తదుపరి ఏం చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఏం చేయాలి అనేటటువంటి దాని మీద దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడి మాకు దండ మీకు అండగా ఉంటాం, మీరు 4 lakhs తీసుకుని అయిపోయిన వెంటనే మరి మేము ఇస్తామని చెప్పి ధైర్యం చెప్పి కూడా తమరు మీరు మాకు సహాయం చేస్తారన్నా మీ మేలు మేము ఎప్పుడు కూడా మర్చిపోమని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఆ క్రమంలో మరి చంద్రమోహన్ గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర నాయకుడు మరి ప్రసాద్ యాదవ్ గారికి, మరి అదేవిధంగా మరి రాష్ట్ర ఏపీ